అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ప్లెయిన్ కట్స్ టాప్ అండి, స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. ఇది ఎంత సింపుల్ గా కుట్టుకోవచ్చు అంటే ఇప్పుడు మీరే చూడండి ఫ్రెండ్స్. మీ టాప్స్ అనేది మీరు ఇంట్లో మిషన్ ఉంటే చాలా సింపుల్ గా అనేది కుట్టేసుకోవచ్చు అండి. ఇప్పుడు మాలాంటి టైలర్స్ కి ఇస్తే 150 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాం ఫ్రెండ్స్. అదే మీరు నేర్చుకున్నారనుకోండి, ఆ 150 రూపీస్ మీకే మిగులుతాయి కదా. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, కుడుతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ హ్యాండ్స్ అనేది కుట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ ఇట్లా రెండు మడతలు అయితే వేసుకొని కుట్టు అనేది వేసుకుందామండి. హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ క్రాసులు రెండు మనం ఇలా ఎదురెదురు ఉండాలండి కుట్టుకునేటప్పుడు. రెండు చేతులు ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయ్యి వన్ సైడే వేసుకుంటామండి. అలా కాకుండా ఇలా ఫస్ట్ ఎదురెదురు పెట్టుకొని చూడండి, క్రాసులు రెండు చూడండి ఎదురెదురుగా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకుందాము. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఈ చివరికి కూడా ఇంకొక కుట్టు అనేది వేసుకుందాం. ఇలా వేసుకుంటే డ్రెస్ అనేది వేసుకున్నప్పుడు చాలా నీట్ గా బాగా కనపడిద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ మలిచి వేసిన కాడ ఒక కుట్టు, ఇలా ఎడ్జ్లో ఒక కుట్టు, ఇట్లా డబుల్ కుట్టేసుకున్నట్టయితే నీట్ గా ఉంటుందండి చూడటానికి. అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నెక్ వేసుకోవడం కోసం ఇలా ఎక్స్ట్రా క్లాత్ లోంచి క్రాస్గా పీసులు అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ నెక్ వేసుకోవడం కోసం ఇలా క్రాస్గా అయితే 1.25 ఇంచులు వెడల్పుతోటి పీసులు అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది ఇట్లా డబుల్ మడత పెట్టుకొని నెక్ అయితే వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కుట్టుకోవాలి.
ఇలా నిదానంగా నీట్గా అయితే ఇట్లా రెండు మడతలు పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుందామండి. చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇలా వెనకకైతే మలిచేసుకొని మళ్ళీ ఇంకొక కుట్టు అనేది అయితే వేసుకోండి. అలాగే ఇంకొక ఎక్స్ట్రా కుట్టు కూడా వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, వేసాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా ఫ్రెండ్స్, ఫ్రంట్ నెక్ కూడా వేసేసుకుందామండి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇలా మలుచుకొని అయితే ఇంకొక కుట్టు వేసుకున్నామండి. ఇప్పుడు వెనకకి తిప్పేసుకొని ఇంకొక కుట్టు కూడా వేసుకుందామండి. ఇంక ఈ నెక్కుకి చేతి పని అయితే ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ఇలా రెండు కుట్లు వేసేసుకుంటే సరిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ నెక్ కూడా వేసేసాను. ఇప్పుడు భుజాల జాయింట్ అనేది కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు షోల్డర్ని ఇలా పట్టుకొని జాయింట్లు అనేది వేసుకున్నామండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ అయితే వేసుకుందామండి. ఈ క్రాస్ తీసాం కదా, ఈ క్రాస్ తీసింది ఈ డ్రెస్ అనేది ఫ్రంట్ భాగానికి రావాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి డ్రెస్ ముందు భాగం అండి. ఈ క్రాస్ ముందుకు వచ్చేటట్టు పెడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ భుజం దగ్గర నుంచి కుట్టుకోవటం అనేది స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
వైట్
ఇటువైపు కూడా కుట్టుకుందామండి. ఇప్పుడు ఇంకొక కుట్టు కూడా వేసుకుందాం. ఒక హ్యాండ్ అయితే జాయింట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకో హ్యాండ్ జాయింట్ అయితే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా షోల్డర్ మీద నుంచి కుట్టుకోవడం అనేది స్టార్ట్ చేస్తే హ్యాండ్ అనేది ముందుకి వెనకకి జరగకుండా అయితే కరెక్ట్ గా షోల్డర్ దగ్గర అయితే హ్యాండ్ అనేది ఉంటదండి. చిన్న చిన్న టిప్స్ అండి, ఇవైతే గుర్తు పెట్టుకున్నట్లయితే మనం కుట్టడం అనేది చాలా ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్.
అది కూడా తీసేస్తావా నీకు ఎంత?
నేర్చుకున్నంతసేపే కష్టం అండి, నేర్చుకున్న తర్వాత ఏ పని అయినా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక స్టిచ్ అయితే వేసుకుందాము.
ఫ్రెండ్స్, హ్యాండ్స్ జాయింటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఈ కట్స్ అనేవి సింపుల్ గా ఇప్పుడు పంజాబీ డ్రెస్ కట్స్ లాగా స్టార్టింగే రావాలంటే రావు ఫ్రెండ్స్. ముందైతే ఈ సింపుల్ కట్స్ అయితే నేర్చుకోండి, తర్వాత మీకు ఆ కట్స్ కూడా నేర్పిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, సింపుల్ కట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఆల్రెడీ కట్స్ దగ్గర అయితే మనం ఇలా ఒక టక్ అనేది ఇచ్చుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ మార్కర్ తోటి ఒకసారి ఇలా మార్క్ పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ టక్కు దగ్గర అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే వేసుకోండి. చూడండి, మార్క్ పెట్టుకున్నాం కదా ఇక్కడ నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇలా సన్నగా అయితే కుట్టేసుకోండి.
పోసింది.
అదే విధంగా ఇటువైపు కూడా కుట్టుకుందాం ఫ్రెండ్స్. రే గోల్ చేయమకు సాయి.
నేను నడుచుకుంటా.
ఫ్రెండ్స్, మరో రెండు వైపులు కూడా ఇలానే కుట్టేసుకుందాము. ఫ్రెండ్స్, ఇలా కట్స్ వైపు కుట్టేసుకున్నాక ఈ టాప్ లెంత్ ఉంది కదండి, ఇక్కడ కూడా ఈ చివరికి ఇలా రెండు మడతలు అయితే వేసేసుకొని కుట్టు అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కుట్టేసుకునేటప్పుడు రఫ్ చేసుకోండి, అంచులు అనేది కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయండి.
ఫ్రెండ్స్, మరోవైపు కూడా అదే విధంగా కుట్టు అనేది వేసుకుందామండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని నీట్గా నేను చూపించిన విధంగా ఇలా రఫ్ చేసుకుంటూ అంచులు కుట్టు అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు సైడ్ జాయింట్లు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ హ్యాండ్ ఈ ఎడ్జ్ ఈ ఎడ్జ్ ఇలా సమానంగా పట్టుకోండి. పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా అయితే కుట్టు అనేది వేసుకోండి. ఇలా పట్టుకొని ఇందాక హ్యాండ్ సైజ్ తీసుకున్నాం కదండి, హ్యాండ్ సైజ్ వచ్చి 12 ఇంచులు ఉంది. ఆ 12 ఇంచుల్లో సగం వచ్చేసి 6 ఇంచులు ఫ్రెండ్స్. చూడండి, ఇలా 6 ఇంచులకి అయితే ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని కుట్టడం అయితే స్టార్ట్ చేయండి. కంపల్సరీ రఫ్ అయితే తెచ్చుకోండి ఫ్రెండ్స్. అలాగే చంకలూజు కూడా కొలుచుకుందాం ఫ్రెండ్స్. చంకలూజు వచ్చేసి 8 ఇంచులు ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఖర్చులు అనేవి హ్యాండ్ వైపే చూడాలండి. ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, ఇందాక ఇప్పుడు చెస్ట్ కింద లూజ్ వచ్చి ఇందాక 27 ఇంచులు ఉంది కదా ఫ్రెండ్స్. 27 ఇంచులు నాలుగో భాగం వచ్చేసేసి 7.25 ఇంచులు అవుతుందండి. ఆ 7.25 ఇంచుల్ని ఎక్కడ మార్క్ చేసుకోవాలంటే ఒకసారి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈ షోల్డర్ దగ్గర టేప్ పెట్టేయండి. టేప్ పెట్టేస్తే ఇంత కటింగ్ వీడియోలో 14 ఇంచులకు ఒక మార్క్ చెప్పాను కదా, చూడండి ఫ్రెండ్స్, 14 ఇంచులు ఇక్కడ ఈ మిడిల్లో, ఈ 14 ఇంచులకు ఎదురుగా ఈ మిడిల్లో ఒక మార్క్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మార్క్ దగ్గర నుంచి 7.25 ఇంచులు, 7.25 ఇంచులకి ఒక మార్క్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ కుట్ట అనేది ఈ 7.25 ఇంచుల దగ్గరికి క్రాస్గా అనేది పడాలి ఫ్రెండ్స్. చూడండి, 7.25 ఇంచులకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ కట్స్ అయితే కుట్టుకున్నాం కదండి. ఇది వచ్చి మనం రెడీమేడ్ టాప్స్ కట్స్ టాప్స్ కొనుక్కుంటే ఎలాగైతే స్టిచ్చింగ్ ఉండిద్దో ఆ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఫస్ట్ మీరు ఇది నేర్చుకుంటేనే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇలా మనం కుట్టిన దగ్గరికి క్రాస్గా ఒక లైన్ అయితే తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా అయితే కుట్టుకోండి. కంపల్సరీ ఈ చివర్లో అయితే రఫ్ అనేది చేయండి. మరొక 2 కుట్లు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇలా కుట్టుకున్న తర్వాత మనకి ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు ఉంచేసుకొని ఇట్లా చిన్నగా కట్స్ అయితే పెట్టుకోండి. కొంచెం ఖర్చు పుంజుకున్న తర్వాతే కొంత భాగం అనేది ఇలా కట్స్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఇలా కట్స్ ఇచ్చుకోవడం వల్ల డ్రెస్ షేప్ అనేది తిరిగిద్దండి. ఓకే ఫ్రెండ్స్, మరొక హ్యాండ్ కూడా జాయింట్ అనేది వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, పాప స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఒకసారి మా పాపను అయితే వేసుకొని చూడమంటాను, చూసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నేను కుట్టిన టాప్ అయితే మా పాప వేసుకొని చూపిస్తుంది. ఇంతే సింపుల్ గా మీరు కూడా ఇంట్లో స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను చెప్పిన కొలతలు అనేవి ఫాలో అవ్వండి. నేను చెప్పిన కొలతలు పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి ఫ్రెండ్స్. నేను వేసుకున్న డ్రెస్ కూడా నేను కుట్టుకుందానండి. బాగుంటే బాగుంది అక్క అని కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.